తర్వాత ఈనాడు వేదిక మీద ఉండేటువంటి వాళ్ళల్లో తమ జీవితాలు భారతమాత చరణ సేవలో అంకితం చేసి సమాజ సేవలో పునీతమైనటువంటి ప్రముఖులు ఉన్నారు. వాళ్ళల్లో దోనూరు రాము గారు భారతీయ కిసాన్ సంఘ్ క్షేత్ర సంఘటన కార్యదర్శి, వారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఒకసారి అందరూ కూడా భారతమాతకు జయగానం చేసి ప్రారంభం చేద్దాం. భారత్ మాతాకి. ఎవరి మూడ్లో లేరు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రధానమైనటువంటి సంస్థలు గ్రామ భారతి పెద్దలు, సిఎస్ఆర్ మెమోరియల్ సంబంధించినటువంటి ఆ సంస్థ సంబంధించిన పెద్దలకి నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. మన తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ మహానగరం అందరికి కూడా అమృతాహారం అందించాలి అనేక ప్రయత్నంలో భాగంగా గ్రామ భారతి ప్రధానంగా పనిచేస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఆ ప్రయత్నంలో భాగంగా అనేక కార్యక్రమాలను చేస్తూ ఈరోజు ఒక చిరు కార్యక్రమాన్ని, ఒక పెద్ద కార్యక్రమాన్ని ఆలోచనలో చిన్నది ప్రారంభం చేసి పెద్ద కార్యక్రమం నిర్వహించడం కొరకు సన్నాహితం చేస్తున్నటువంటి పెద్దలకి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీరందరూ కూడా గమనిస్తున్నారు. ఇది పెద్ద మహానగరం. మన తెలంగాణ జనాభాలో ముప్పై శాతం జనాభా ఇక్కడే ఉంటారు. కనుక అమృతాహారం ఉత్పత్తి చేసేటువంటి రైతులను ప్రోత్సహించడము దాని కొరకు కార్యక్రమం ఇది. అదేవిధంగా ఈ మహానగరంలో ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నటువంటి వాళ్ళకి అమృతాహారాన్ని అందించాలి అనేటువంటి మధ్య వారధులుగా అనేక మంది వ్యాపారస్తులని అనను, కానీ రైతుల ఉత్పత్తులని కన్జ్యూమర్స్కి అందించేటువంటి ప్రముఖ సంస్థల వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ ప్రయత్నము ఈ పెద్ద హాల్లో చిమ్మ చీకట్లో ఒక చిరుదీపాన్ని వెలిగించినట్టుగా ఒక చిన్న ప్రయత్నమే కావచ్చు. అనేక ప్రయత్నాలు మన మహానగరంలో జరుగుతున్నాయి, అనేక సంస్థలు చేస్తున్నాయి ఈ ప్రయత్నాన్ని. ఏదైనా కూడా ఇది ప్రారంభ దశలోనే ఉన్నది. రైతులేమో చేసి వాళ్ళు ఉత్పత్తి చేసిన మార్కెటింగ్ చేసుకోలేరు, కొంతమంది చేసుకుంటున్నారు, అది సరిపోవడం లేదు. కనుక ఇది రైతుల దగ్గర నుంచి నేరుగా ఉత్పత్తిదారులకు అందించడం కొరకు అనేక రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇట్లాంటి కార్యక్రమాలు గ్రామ భారతి లాంటి సంస్థ, పెద్ద సంస్థ చేస్తున్నందుకు సంస్థని మనం ప్రోత్సహించాలి, పెద్దల్ని, రైతులను ప్రోత్సహించాలి. మధ్య ఉత్పత్తిదారులకి, వినియోగదారులకి మధ్యన పనిచేసినటువంటి అనేక సంస్థల వాళ్ళకి, అన్ని రకాల సంబంధించినట్టు సహాయం చేసినటువంటి అందరికి కూడా ఈ ప్రయత్నాలు ఇంకా పెద్ద ఎత్తున కొనసాగించి ఆ ఈ కొనసాగించడం కొరకు మీకు శక్తిని ప్రసాదించాలని ఈ యొక్క గోమాతని, భూమాతని, గంగామాత మనకైతే మాతలు ఉన్నారో వాళ్ళందరూ నేను కూడా ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నేను భావిస్తూ మన యొక్క మాతలందరినీ కోరుతూ నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.